మరి ఇప్పుడేంటి మళ్ళీ how could you come back? అసలు మళ్ళీ రావడం అన్నది ఎందుకు జరిగింది, ఎలా జరిగింది?
అంటే అండి, నేను విజిటింగ్‌కొచ్చినప్పుడు ఒక ఛానల్స్‌లో ఏదో 2, 3 ఛానల్స్‌లో ఇంటర్వ్యూస్ ఇచ్చాను. ఆ ఇంటర్వ్యూ క్లిప్పింగ్ చూసి సార్ కాల్ చేశారు. యూఎస్‌కి కాల్ చేసి ఆయన అడిగారు, చేస్తారా? కానీ ఇలా ఉంటుంది, ఇన్ని రోజులు ఉండాలి, మీరు వెళ్ళి రావడానికి కుదరకపోవచ్చు, మీ పిల్లలు మీరు చూసుకోగలరా? మీ పిల్లలు ఓకేనా? మీరు లేకుండా ఎలా మేనేజ్ చేస్తారు? మీరు వర్క్ చేస్తున్న, అప్పుడు నేను ఐటీలో కూడా వర్క్ చేసేదాన్ని. సో వర్క్ ఎలా చేస్తారు మీరు, మరి జాబ్ మానేయాల్సి వస్తుంది, ఇవన్నీ ఓకేనా? అలా అన్నీ అడిగిన తర్వాత అవన్నీ ఓకే అని అనిన తర్వాత, సార్ ప్రొవైడెడ్ క్యారెక్టర్ చాలా బాగుంటే ఇవన్నీ ప్రాబ్లం లేదండి, ఇవి నేను మేనేజ్ చేస్తానని చెప్పడంతో ఆయన అప్పుడు ఒక 5 మినిట్స్ చెప్పడం జరిగింది. ఆ 5 మినిట్స్లోనే చాలా ఇంప్రెసివ్గా ఉందండి. సో వెంటనే నేను ఆయనకి నేను చేస్తాను, తప్పకుండా చేస్తాను అన్నాను. ఫోటో సెషన్స్ అన్నీ చేశారు అక్కడ. 2 హోల్ నైట్స్ లేచుండి, ఇక్కడ నైట్ టైంలో, అక్కడ డే టైం కదండి, అక్కడ ఫోటో సెషన్స్ అన్నీ చేసి మా హస్బెండ్ హాస్పిటల్కి వెళ్ళి అక్కడ ఫోటోలు తీశారు, ఆయనే తీశారు నాకు పేషెంట్స్ చూస్తూ మధ్యలో.
ఓ,
Because మాకు ఇంకా నేను కూడా ఆఫీస్కి లీవ్ పెట్టాను, ఆయన అక్కడికి హాస్పిటల్కి వచ్చే అన్నారు. సో అక్కడ మధ్యలో గ్యాప్లో తీస్తూ ఉన్నారు, పంపిస్తూ ఉన్నాం, ఆయన కరెక్షన్స్ చెప్తే మళ్ళీ తీసి అలా 2 డేస్ మొత్తం సెషన్ చేసిన తర్వాత and he said gain weight, ఒకటే ఫస్ట్ 5 kgs, తర్వాత ఒకటి 2 kgs, తర్వాత 2 kgs, తర్వాత 1 kg, అలా అలా స్లో స్లోగా గెయిన్ అవ్వమన్నారు. ఒక 3-6 వీక్స్లో అగ్రెసివ్గా తిని I had to gain weight 10 kgs అండి. సో అది కూడా అవునవును తగ్గుతారు.
అందరూ తగ్గుతారు.
అంటే he felt like నా face feels better when there is కొంచెం వెయిట్ ఆన్ my face అని.
ఎగ్జాక్ట్లీ.
సో లేకపోతే ఇలా అంత అంటే మరీ స్కిన్నీగా ఉంటే ఇవన్నీ రింకల్స్ లాగా అలా అనిపిస్తాయని. So he wanted me to put on weight. So he was checking. తర్వాత ఎవ్రీ 5 kgs తర్వాత మళ్ళీ ఒక ఫోటో సెషన్ చేసి, ఓకే ఇది ఇంకా సరిపోదు, ఇంకొక 2 kgs, ఇంకొక 2 kgs, తర్వాత ఇంకొక 1 kg అలా అని పెరుగుతూ ఉన్నాను. సో ఆయన చెప్పినట్టుగానే చేశాను ఎవ్రీథింగ్.
మీ హస్బెండ్ సపోర్ట్ చేయడం గొప్ప విషయం. మళ్ళీ ఎంట్రీ, మళ్ళీ రీ ఎంట్రీ కూడా.
అవునండి, అవునవును. అంటే మేము మాట్లాడుకున్నప్పుడు ఇబ్బందిగా ఉంటుంది ఎందుకు అని అనలేదు, ఒక్కసారి కూడా అనలేదు.
ఎందుకు పిల్లలు వీళ్ళందరూ ఇదంతా
ఏముంది నువ్వు చేస్తావు కదా, నువ్వు చెయ్యి, మంచిగా వచ్చినప్పుడు చెయ్యి, మేమేం మేనేజ్ చేసుకుంటాం, ఏం పర్లేదు.
మీ పిల్లలు పెద్దవాళ్ళు అయ్యారా?
మా పిల్లలు అంటే నేను షూట్ స్టార్ట్ చేసినప్పుడు మా అమ్మాయి 9th grade అనుకోండి, ఇప్పుడు 11th grade. So అది అప్పుడు 9th grade. So 2 years back start చేసాము. అప్పుడు మా అబ్బాయి ఏమో 7th grade, ఇప్పుడు 9th గ్రేడ్కి వచ్చాడు. సో అంటే పర్వాలేదండి వాళ్ళకి.
Take care of them.
అంటే ఇప్పుడు స్కూల్ నుంచి రాగానే కూడా నేను వర్క్ చేస్తూ ఉంటాను, మా సడన్లీ మీటింగ్లో ఉంటాను, వాళ్ళకి ఆకలిస్తే సడన్గా మీటింగ్ డ్రాప్ చేసి నేను ఏదో చేసే పొజిషన్లో ఉండకపోవచ్చు. కొన్నిసార్లు ఇంట్లోంచే వర్క్ చేస్తాను, కానీ కొన్నిసార్లు వెంటనే కాల్లోకి వెళ్ళాల్సి వస్తుంది, వెంటనే పెట్టలేకపోవచ్చు. సో అలాంటి టైంలో వాళ్ళకి ఏమైనా కావాలంటే వాళ్ళు తీసుకుని వాళ్ళే ఫాస్ట్ ఫుడ్స్ చేసుకునేలాగా మైక్రోవేవ్లో ఎలా చేసుకోవచ్చు, గ్యాస్ స్టవ్ మీద ఎలా చేసుకోవచ్చు అని స్మాల్ స్మాల్ ఫుడ్ వాళ్ళే చేసుకుంటారు. పాస్తా, మ్యాకరోనీ, చీజ్, నూడిల్స్, తర్వాత శాండ్విచ్లు, తర్వాత burger with veggie patty frozen.
అదే అక్కడ అమెరికాలో ఏంటి రెగ్యులర్ ఫుడ్?
అంటే అది ఈజీ కాబట్టి వాళ్ళకి ఫాస్ట్గా అయిపోతుంది కాబట్టి అవన్నీ
ఇక్కడే మొదలెట్టారు అలాంటి తిండ్లన్నీ అక్కడే.
అవును. సో అవన్నీ వాళ్ళు అంటే నేను వచ్చి ఏదైనా పెట్టే లోపల వాళ్ళు అవన్నీ చేసుకోగలరు. సో వాళ్ళు చేసుకుని తినడం వాళ్ళకి అలా అలా అంటే వాళ్ళకి మా మీద డిపెండెన్సీ లేకుండా, మా మీద పెద్ద డిపెండెన్సీ ఏంటంటే క్లాస్ తీసుకెళ్ళి రావడమే. తీసుకెళ్ళి డ్రాప్ చేసి తీసుకురావడమే ఎక్కువ ఎక్కువ పెద్ద డిపెండెన్సీ అది. అండ్ ఎమోషనల్ సపోర్ట్ ఎలాగో అది మేము ఎనీ టైం ఎనీ ఏజ్లో ఏ స్టేజ్లో ఉన్నా మేము ఇవ్వాల్సి వస్తుంది పిల్లలకి. సో అది దానికి ఏజ్తో సంబంధం లేదు. సో అది వాళ్ళు రేపు కాలేజ్కి వెళ్ళిపోయినా మేము చేయాల్సి వస్తుంది. సో వాళ్ళు అన్నీ షేర్ చేసుకుని మేము చేయాల్సి వస్తుంది. సో అది ఇప్పుడు కూడా అలాగే జరుగుతుంది. సో ఏంటంటే వాళ్ళు చదువుకోగలరు వాళ్ళ ఓన్గా. సో ఇప్పుడు ఓన్లీ డ్రైవింగ్ అది కూడా మా అమ్మాయి చేస్తుంది ఇప్పుడు. మా అబ్బాయే ఇంకొక 2 years
అంటే 9th standard.
ఇంకొక 2 years పడుతుంది.
Very nice. అంటే ఇప్పుడు
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit, up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.